Hi, you are watching my YouTube channel Rahaman's Health and Biology Hub. Don't forget to subscribe, like, comment and share my videos. Thank you. మనం ఇప్పుడు నేషనల్ హైవే 16కి పక్కన ఇప్పుడు మనకి ఒక నేషనల్ హైవే 16కి ప్యారలల్గా మనకు ఒక ఇన్నర్ రింగ్ రోడ్ లాంటిది ఒక రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఎందుకు ఆగామంటే మనం ముఖ్యంగా ఇక్కడ మొగలరాజపురం గార్డెన్స్కి అంటే గుహలకి చూడటానికి వెళ్ళే మార్గ మధ్యంలో మనం ఇక్కడ ఎందుకు ఆగామంటే ఇది త్వరలో ఈ రోడ్డు మనకు అందుబాటులో వస్తుంది. ఇది ఇక్కడ చిన్న కాజా నుంచి స్టార్ట్ అయిపోయి మనకి కృష్ణా జిల్లా గుంటుపల్లి వద్ద సుమారు 17 కిలోమీటర్లు మేర ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది అత్యంత వేగంగా. దాదాపుగా ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇది గనక మనకి అమల్లోకి వస్తే, ఇది స్టార్ట్ అయితే గనక మనం విజయవాడ వెళ్లకుండా డైరెక్ట్గా, అంటే విజయవాడ ట్రాఫిక్లో చిక్కుకోకుండా మనం డైరెక్ట్గా మనం కృష్ణా జిల్లా గుంటుపల్లి దగ్గర వెళ్ళి అక్కడి నుంచి మనం ఏలూరుకి కూడా అటు నుంచి వేరే మార్గం ద్వారా టైం సేవ్. మెయిన్గా ఏంటంటే ఇది కిలోమీటర్ల కంటే కూడా టైం సేవింగ్ మెథడ్ ఎక్కువ. మనం విజయవాడ ట్రాఫిక్లో చిక్కుకోకుండా మనం ఈ షార్ట్ కట్గా వెళ్ళే అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి మార్గం ఇది. ఇది కూడా NH 16లో భాగంగానే జరుగుతుంది. కాబట్టి మేము ఎందుకు వీడియో చేస్తున్నామంటే త్వరలో ఇది మీకు రాబోతుంది. దీని మీద నేను త్వరలో ఫుల్ వీడియో చేస్తాను. కాబట్టి ఇది అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే మనం విజయవాడ వెళ్ళి అక్కడ మొగలరాజపురం గుహల్ని, వాటి యొక్క వాల్యూ, వాటి యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకోవటమే మన లక్ష్యం. కాబట్టి అందులో భాగంగానే నేను ఇక్కడ దిగేసి నెక్స్ట్ వీడియోలో మనం దీని యొక్క ఈ రోడ్డు గుండా మనం వెళ్ళేసి దీని యొక్క ఇంపార్టెన్స్ని, దీని యొక్క కనెక్టివిటీని ఎలా జరుగుతుందో చూద్దాం. Hi, welcome back to my YouTube channel Rahaman's Health and Biology Hub. మనం ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి మొగలరాజపురం గార్డెన్స్ని చూడటానికి వెళ్తున్నాము. అక్కడ ముఖ్యంగా మొగలరాజపురం గార్డెన్స్ అంటే ఇవి చరిత్ర ప్రసిద్ధి పొందినటువంటి గార్డెన్స్. ఇవి 6వ శతాబ్దం చెందినటువంటి గార్డెన్స్ యొక్క ఇంపార్టెన్స్, దాని బిహైండ్ చరిత్ర ఏంటి అనే విషయాల గురించి, ప్లస్ విజయవాడలో ఉన్నటువంటి వేరియస్ ప్లేసెస్ గురించి తెలుసుకోవటానికి మనం ఒక సండే రోజు హాయిగా బయలుదేరాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం నేషనల్ హైవే మీద ఉన్నాము. ఇక్కడ అన్ని వెహికల్స్ అన్ని కూడా చక్కగా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మనం అక్కడ విజయవాడ వెళ్ళిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ ని కవర్ చేస్తూ అట్ the same time అక్కడ ఉన్నటువంటి గుహలు, ముఖ్యంగా ఈ గుహాలయాల గురించి చెప్పుకోవాలంటే మనకు చరిత్ర ప్రసిద్ధి పొందినవి. ఇవి ఇంతకుముందు బౌద్ధాలయాలుగా ఉన్నాయని మనం తెలుసుకున్నాము. అయితే కాలక్రమేణా ఆ హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత పొందిన తర్వాత ఈ బౌద్ధాలయాలన్నీ కూడా శివాలయాలుగా మార్చడం జరిగింది. అందులో భాగంగానే మన అక్కడ ఉండవల్లిలో కూడా ఒక గుహాలయం ఉంది. అది కూడా నేను ఇంతకుముందు నేను వీడియోలో చెప్పాను. అలాగే ఇప్పుడు నేను ఈ వీడియోలో మనము మొగల్రాజపురం గార్డెన్స్ అంటే మొగల్రాజపురంలో ఉన్నటువంటి గుహాలయాల గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి వివరించబోతున్నాను. So everybody please like, share, subscribe my YouTube channel. Thank you. Vijayawada నడిబొడ్డున ఉన్నటువంటి మొగల్రాజపురం గుహల దగ్గరకు వచ్చాను. ముఖ్యంగా మనము ఈ గుహల యొక్క విశిష్టత, ఈ గుహల యొక్క చరిత్రక ఇంపార్టెన్స్ ఏంటి, దాని what is the history behind it అనేది మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఇది మనకు కనకదుర్గమ్మ గుడికి 5 కిలోమీటర్స్ దూరంలో మొగల్రాజపురం అనే ఏరియాలో ఉన్నాయి. ఇలాంటి గుహలు దాదాపుగా 5 ఉన్నాయి. ఇప్పుడు ఒకటి, తర్వాత దీని పక్కనే ఇంకోటి ఉంది, ఆ తర్వాత ఇంకో పక్కనే 3 ఉన్నాయి, తర్వాత కనకదుర్గమ్మ ఆలయం వెనకాల ఒక 2 ఉన్నాయి. మొత్తం మీద 5 గుహలు ఉన్నాయి. ఏంటి ఈ గుహలు అనేది ఒకసారి మనం చూస్తే, ఈ గుహల్ని దీని యొక్క చాలా పురాతనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ గుహలు ఇవి. ఇది ముఖ్యంగా 6వ శతాబ్దానికి చెందినటువంటి, అంటే తూర్పు చాళుక్యుల కాలం నాటి గుహలు. ముఖ్యంగా ఇవి చరిత్ర గురించి మనం పరిశోధించినప్పుడు కొన్ని వాస్తవాలు తెలుస్తున్నాయి. ఇది ముఖ్యంగా పురాతన కాలంలో బౌద్ధులు ఉపయోగించినటువంటి ఆరామాలు అన్నమాట. అంటే ఇవి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఆరామాలుగా ప్రసిద్ధి చెందినవి. కాకపోతే కాలక్రమేణా మన భారతదేశంలో హిందూ మతము, బౌద్ధ మతము రెండు కూడా ఒకదాని పక్కన ఒకటి కాంపిటీషన్గా నడిచినవి. అయితే కొన్ని రోజుల తర్వాత మన భారతదేశం నుంచి బౌద్ధ మతము అంతరించిన తర్వాత ప్రముఖంగా ఇలాంటి గుహలన్నీ కూడా, అంటే బౌద్ధ గుహాలయాలు ముఖ్యంగా ఆరామాలన్నీ కూడా శివుని యొక్క ఆలయాలుగా, శైవ మందిరాలుగా మారిపోయినాయి. అందులో భాగంగానే ఇక్కడ శివునికి సంబంధించినటువంటి అర్ధనారీశ్వర మరియు ఇలాంటి శివాలయాలకు సంబంధించినటువంటి గుహలుగా మారిపోయినాయి. అయినప్పటికీ ఇవి చాలా అత్యంత ప్రాచీనమైనటువంటి, చాలా ఇంపార్టెంట్ మనం చరిత్రకి సంబంధించినంత వరకు చూడండి, ఇక్కడ చరిత్రకు సంబంధించినంత వరకు చాలా ముఖ్యమైనటువంటి గుహలు. ఇవి చాలా అంటే 6వ శతాబ్దం నాటివి. ఇవి ముఖ్యంగా మనకి 19వ శతాబ్దంలో వీటి గురించి మనకి బయటపడటం జరిగింది. ఈ విధంగా మనకి ఇంత విజయవాడ నడిబొడ్డులో ఈ గుహాలయాలు ఉండటం అనేది ఇది మంచి మన యొక్క చరిత్రకు వారసత్వ సంపదగా, ముఖ్యంగా ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధీనంలో నడుస్తూ ఉన్నది. ఇలాంటి విషయాలని మనం పరిశోధించి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఒక సండే రోజు వచ్చేసి ఈ గుహల్ని చూసి ఆనందిస్తారని నేను మీకు వీడియో చేస్తున్నాను. ఇక్కడ దీని యొక్క ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ గుహాలయం యొక్క చరిత్రను పరిశీలిస్తే ఇది తర్వాత శైవ మందిరంగా మారిపోయిన తర్వాత
మొగల్రాజపురం గుహలు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో వివిధ ప్రాంతాల్లో ఉన్న 5 రాతితో కత్తిరించిన గుహ దేవాలయాలు సమూహాలు. శివుడికి అంకితం చేయబడిన ఇవి తూర్పు చాళుక్య పాలనలో లేదా విష్ణుకుండినుల పాలనలో తవ్వబడ్డాయి. సాధారణంగా అక్కన్న మాదన్న గుహల తర్వాత దాదాపు 7వ శతాబ్దానికి చెందినవిగా చెప్పబడుతున్నాయి. ఇవి సరళమైనవి మరియు చిన్నవి అయినప్పటికీ కళాకృతి మరియు ఐకానోగ్రఫీ అక్కన్న మాదన్న గుహల కంటే అధునాతనమైనవి. వీటిలో నటరాజ, గణేష్ మరియు అర్ధనారీశ్వర మొదలగు దేవుళ్ళకు సంబంధించినటువంటి గుహ దేవాలయాలు ఇవి. వాటిని సాధారణంగా గుహ 1 నుండి 5 వరకు లెక్కించారు. మొగల్రాజపురం గుహ 2 అనేది 5 వాటిలో అత్యంత వాస్తు శిల్ప మరియు ఐకానోగ్రఫీగా అభివృద్ధి చెందినటువంటి గుహలు. ఇది జాతీయ ప్రాముఖ్యత కలిగిన కేంద్రంగా రక్షించబడిన స్మారక చిహ్నం మరియు దీనిని భారత పురావస్తు శాస్త్ర నిర్వహిస్తున్నది. ముఖ్యంగా ఇక్కడ వీడియో కానీ ఏదన్నా వీడియోగ్రఫీ చేయాలంటే మాత్రం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క పర్మిషను తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇవి పట్నం నడిబొడ్డున ఉన్నటువంటి అత్యంత సహజమైనవి.